అందుకని ప్రజలు మద్దతు ఇచ్చి.
మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో బీజేపీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. మున్సిపాలిటీలోని 12 వార్డులలో బీజేపీ అభ్యర్థులు పాల్గొని పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపారు. ఈ బైక్ ర్యాలీలో 7వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి గోపిశెట్టి అనంతలక్ష్మి రమణ, 5వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి పబ్బ చంద్రకళ సత్యనారాయణ పాల్గొనగా, మహిళా మోర్చా ఉప అధ్యక్షురాలు సునీత ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం మంచి పథకాలను తీసుకురావడం జరిగిందని, బడ్జెట్లో మహిళల కోసం సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి మహిళలను ఆదుకునేందుకు ముందుకు వచ్చిన ఘనత ప్రధాని మోడీదేనని ఆమె తెలిపారు.
గొలిపర్తి వాడు గెలిపిస్తే రామాయంపేట చైర్మన్ కైవసం చేసుకు.
అదే నరేంద్ర మోడీ గారి నినాదంతోనే మేము ముందుకు వెళ్తున్నాము. నరేంద్ర మోడీ అని అంటే ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తున్నారు. మనం ఒక పాంప్లెట్ చూపించినా కూడా మోడీ కదా, మోడీ కదా, కంపల్సరీ మేము వేస్తామని అంటున్నారు. అందరికీ కూడా పేరు పేరున వందనాలు. మళ్ళీ మరియు అమూల్యమైన ఓటు నాకు వేసి మీరందరూ పువ్వు గుర్తుకు ఓటు వేయాలని కోరుతున్నాను.